ఒక 3 డేస్ బ్యాక్ నాకు ఇన్స్టాలో ఒకరు మెసేజ్ చేశారు. మీ మొబైల్ నంబర్ కానీ మెయిల్ ఐడి కానీ ఇవ్వండి, మీకు ఒక రికార్డ్ పంపిస్తాను అని. అడిగింది అబ్బాయి కాబట్టి నేను నంబర్ ఇవ్వలేను, అందుకే నేను లైట్ తీసుకున్నాను. తర్వాత అతను నాకు ఇన్స్టాలోనే ఆ రికార్డ్ పంపించారు. అది ప్లే చేసి వింటున్నప్పుడు లిటరల్లీ నాకైతే చాలా భయం వేసింది. తర్వాత తనకి జరిగింది, తను ఫేస్ చేసినవన్నీ ఒక్కొక్కటి వాయిస్ మెసేజెస్ పంపారు. ఇప్పటికి కూడా అది నాతోనే ఉంది. ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో నేనున్నాను అని చెప్పేసరికి నేను కూడా దాన్ని దాటొచ్చాను. ఆ భయం ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి ఇలా చేయండి అని అతనికి ఒక సజెషన్ ఇచ్చాను. తను నేను చెప్పినట్టే చేశాడు. కానీ అదే రోజు రాత్రి తనకి యాక్సిడెంట్ అయ్యి కాలికి దెబ్బ తగిలింది. నేను చెప్పినట్టు చేయడం వల్లే అలా జరిగిందేమోనని ఆ రోజు రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. పొద్దున్నే తన దగ్గర నుంచి ఫోను, నువ్వు నాకు హెల్ప్ చేయొద్దక్కా అని. ఏం జరిగింది అని అడిగితే, నైట్ అంతా అసలు నన్ను నిద్రపోనివ్వలేదు, ఇలా చెయ్యమని నీకెవరు చెప్పారు చెప్పు అని అడుగుతూనే ఉందంట. దీనికి ఇంకా సొల్యూషన్ దొరకలేదు. దొరికిన తర్వాత అసలు ఏం జరిగిందో మొత్తం వివరంగా చెప్తాను.